Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో ఈ blouse design ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దామండి. శారీలో వచ్చిన ఈ బార్డర్ని ఉపయోగించి మనం blouse design ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు లైనింగ్కి నెక్ కట్ చేసుకుందామండి. నెక్ విడ్త్ వచ్చి టూ పాయింట్ టూ ఇంచెస్ అండి. నెక్ హైట్ వచ్చి నైన్ ఇంచెస్. కింద కూడా two point two inches mark చేసుకొని దాన్ని బాక్స్ లాగా డ్రా చేసుకొని రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు నెక్ రౌండ్ నెక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ రౌండ్ నెక్ షేప్ని బట్టి మనం క్యాన్వాస్ పీస్ పైన ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలండి డిజైన్ కోసం. ఇలా చుట్టూ మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుకుంటూ రావాలి. ఇప్పుడు కలుపుకున్న ఆ మార్కింగ్స్ అన్నిటినీ కట్ చేసుకుంటూ రావాలండి. ఫైనల్గా నెక్ షేప్ కూడా కట్ చేసుకోవాలండి. పై వైపున ఇలా కట్ చేయకుండా తీసుకోవాలండి క్యాన్వాస్ పీస్ని, అప్పుడే నెక్ వెడల్పు అవ్వకుండా ఉంటుంది. క్యాన్వాస్ పీస్ని మనం బార్డర్ని డబుల్గా జాయింట్ చేసుకొని దానిపైన షైనింగ్ ఉన్న వైపు పెట్టి ఇలా ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ బాక్స్ లేకపోతే మిషన్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చుట్టూ ఒక పావు ఇంచు గ్యాప్ వదిలి మిగతా ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటూ రావాలి నెక్ చుట్టూ. వదులుకున్న ఆ పావించుని ఇలా క్యాన్వాస్ వైపు మడిచి చుట్టూ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. కార్నర్ దగ్గర కొంచెం షేపు తిరిగేలాగా కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఆ లోపల ఉన్న ఎక్స్ట్రా పార్ట్ మొత్తం కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న ఈ నెక్ని లైనింగ్ పీస్ పైన రైట్ సైడు లైనింగ్ వైపు ఉండేలాగా మిడిల్లోకి పెట్టి చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. రెండో వైపు కూడా మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తూ కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు ఈ లైనింగ్ని మెయిన్ పీస్కి ఆపోజిట్ సైడ్ వేసి మనం ప్యాచ్ వేసుకునింది మిడిల్లో వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకొని నెక్ చుట్టూ ఒక పావించు వెడల్పుతో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసేయాలండి. మిడిల్లో ఉన్నది నెక్ చుట్టూ ఇలా కట్స్ ఇచ్చుకొని నెక్ని రివర్స్ చేసుకోవాలండి.
ఇలా రివర్స్ చేసుకొని పై కుట్టు వేసుకుంటూ రావాలి నెక్ చుట్టూ. ఇప్పుడు మెయిన్ పీస్కి లైనింగ్ని అటాచ్ చేసుకోవాలండి. ఇలా చుట్టూ లైనింగ్ని అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ మొత్తం కట్ చేసేయాలండి. ఇప్పుడు ప్యాచ్కి ఇంకో వైపు కూడా చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు ప్యాచ్ పైన లేస్ పెట్టి కుట్టుకుంటూ రావాలండి. కార్నర్ దగ్గర షేప్ తిరిగేలాగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి లేస్ని. ఇప్పుడు లేస్ పైన డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టోన్ లేస్ని ఇలా టూ టూ లైన్స్ వచ్చేలాగా కట్ చేసుకొని అక్కడక్కడ ప్యాచ్ లాగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే చూడ్డానికి డిజైన్ ఇంకా చాలా అందంగా ఉంటుంది. మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడ మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలండి. మిడిల్లో కొంచెం పెద్ద సైజు ప్యాచ్ లాగా కుట్టుకున్నాను. ఇప్పుడు నెక్ చుట్టూ పైపింగ్ వేసుకుందామండి. మనం దీనికి థ్రెడ్ పైపింగ్ వేయట్లేదండి, నార్మల్ పైపింగే. కాకపోతే థ్రెడ్ పైపింగ్ కంటే నీట్గా ఫినిషింగ్ వస్తుంది. మెయిన్ పీసు రైట్ సైడు, అలాగే పైపింగ్ పీస్ రైట్ సైడ్ పెట్టి ఖర్చు బయటకు ఉండేలాగా పెట్టి కుట్టుకుంటూ రావాలండి. కొంచెము ఒక క్లాత్ లోపలికి వదిలే కుట్టుకుంటూ రావాలి పైపింగ్ పీసు. ఇప్పుడు మనకి ఎంత లావు కావాలో అంత లావుగా అడ్జస్ట్ చేసుకొని పైపింగు నెక్ చుట్టూ కుట్టుకుంటూ రావాలి. థ్రెడ్ పైపింగ్తో పని లేకుండా ఇలా చేసుకోవచ్చండి, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగు. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్, థ్రెడ్ పైపింగ్ లాగే ఉంటుందండి చూడడానికి. ఫైనల్గా మన డిజైనర్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. Bye friends.